ముస్లింలు పెడతారు, సపరేట్గా పోతారు.
అంటే వీళ్ళు ఎవరన్నా ఇమాం ఫోన్ చేస్తా అంటే ఎవరు?
ఇమాం మోదలు అంటే మన మత పూజారి పూజారి పూజారి
మసీ మసీదుల వాళ్ళు ఏమంటారు మీరే అంటారా?
ఇమాం మోదలు. అస్సలాము పాత్రికా మిత్రులకు తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు పదిహేను సంవత్సరం పదిహేను నెలలు అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఇంతవరకు ఇమాం మోదలకు ఐదు వేలు జీతం ఇస్తానని చెప్పి ఐదు వేలు ఇవ్వకుండా నాలుగు నెలలను తిప్పిస్తున్నది. వాళ్ళ ఓట్లతో గెలిచి వాళ్ళను ఈరోజు మర్చిపోతున్నది. మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఎందుకంటే ఇమాముల మోజన్లకు కమస్కం పవిత్ర మాసమైన Ramzan నెలలో వాళ్ళ నాలుగు వందల నాలుగు వేలు నాలుగు నెలల జీతం మీ అన్న ఇవ్వాలని, అలాగే పదివేల చొప్పున ఇస్తానని మీరు హామీ ఇచ్చారు కదా, హామీ ఎందుకు నెరవేరుస్తలేరు? ముస్లిం అంటే అంత చౌకన? ఈ పవిత్ర మాసం రంజాన్లో దావత్ ఇస్తారని మన వరంగల్ ఉమ్మడి జిల్లాలో ముప్పై లక్షల రూపాయలు వస్తాయి ప్రతి సంవత్సరం. గత సంవత్సరం మమ్మల్ని మర్చిపోయారు, దావత్ ఇస్తా లేదు, ఏం లేదు. అంటే ముస్లింలు కేవలం ఓటు బ్యాంక్ అని వాడుకుంటారు కానీ తప్ప ముస్లింల పండుగలను గౌరవించరా? అలా బీద కుటుంబాలకు Ramzan తోఫా ఎక్కడ ఉన్నది? Ramzan తోఫా గురించి కూడా ఎవరు మాట ఎత్తడం లేదు. వాళ్ళు ఉన్నారా? ముఖ్యమంత్రి ఉన్నాడా? లోకల్ ఎమ్మెల్యేలు ఉన్నారా? మినిస్టర్లు ఉన్నారా? Ramzan గురించి మాట్లాడేటోళ్ళు ఎవరు లేరా? ముస్లింల గురించి మాట్లాడేటోళ్ళు లేరా? అందుకోసం కావచ్చు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక మైనార్టీలో కూడా పెద్ద మంత్రి పదవి వేయలేదు. ఇదే దురదృష్టం అనుకుంటాను. ముస్లింలు అందరం కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు ముస్లింలందరూ దురదృష్టంగా భావిస్తుంది. ఈ ముఖ్యమంత్రి తుగ్లక్ పరిపాలన చేస్తున్నాడు. తుగ్లక్ పరిపాలన విముక్తి కావాలని అన్ని సమాజ అన్ని కులాల వాళ్ళు కోరుకుంటాం. ఎందుకంటే బతుకమ్మ బతుకమ్మ పండుగ, దసరా పండుగలో బతుకమ్మ బట్టలు ఇచ్చేది, క్రిస్టియన్ క్రిస్టియన్ బట్టలు ఇచ్చేది. పండుగ సాంప్రదాయం తెలంగాణ పుట్టినిల్లు. అటువంటి తెలంగాణ సాంప్రదాయాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మట్టి కలిపే ప్రయత్నం చేస్తున్నాం. తస్మా జాగ్రత్త, మాకు పదిహేను రోజులలో ఇమాముదలు పదివేల చొప్పున మీరు ఇవ్వాలని, అది బీడ్ Ramzan తోఫా ఇవ్వాలని, దాతలు ప్రతి కాన్స్టిట్యూన్సీలో పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం టీఆర్ఎస్ తండ్రి.